హాయ్, హలో, నమస్తే, welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో vedayapalem కి మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో ఒక జీ ప్లస్ వన్ హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ యొక్క స్థలము, కట్టుబడి, ఈ హౌస్ యొక్క లొకేషను అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుందండి. ఇప్పుడైతే మనం వెలివేషన్ కవర్ చేస్తున్నామండి. హౌస్ యొక్క వెలివేషను, ఇంటి ముందు కూడా రోడ్డు చాలా పెద్ద ట్వంటీ ఫీట్ రోడ్డు ఉందండి. ఇదంతా వెలివేషన్ అండి, హౌస్ యొక్క వెలివేషను. పార్కింగ్ ఏరియాలోకి వెళ్తున్నాం మనం ఇప్పుడు. చూడండి, ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియాలో వాల్ టైల్స్ కూడా మంచి డిజైన్ కూడా ఇచ్చున్నారండి. సెట్ బ్యాక్ ఏరియాలో ఒక కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చున్నారు. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియాలో ఉన్నామండి మనం ఇప్పుడు. హాల్లోకి ఎంటర్ అయిపోయాము. రెండు బెడ్రూమ్లు, అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉంటాయి. వుడ్ వర్క్ అయితే చేయలేదండి, మనం చేయించుకోవచ్చు, కావాలంటే చేసి కూడా ఇస్తారు. ఇది కిచెన్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా, కిచెన్ ఏరియా పక్కనే ఒక బెడ్రూమ్ వస్తుంది. ఇది ఒక బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూము. పక్కనే చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చున్నారు. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి పదమూడు అంకణాలండి. కట్టుబడి వచ్చేసి ఇరవై ఆరు అంకణాల వరకు ఉంటుంది. మెట్ల టవర్తో కూడా కలిపి ఉత్తరం ఫేసింగ్ వస్తుందండి. ఇప్పుడైతే మనము హాల్ ఏరియాలో నుంచి ఇంకో మరో బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్తో కంపేర్ చేసుకుంటే కొంచెం చిన్నదిగా అనిపిస్తుంది. మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ యొక్క మెయిన్ డోరు. హాల్ ఏరియాలో నుంచి మనము పార్కింగ్ ఏరియాలోకి వెళ్తున్నాము ఇప్పుడు. ఇది మెయిన్ డోర్ అండి. ఇది పార్కింగ్ ఏరియా. మెట్ల ద్వారా అయితే మనం జీ ప్లస్ వన్ హౌస్ కూడా కవర్ చేద్దామండి. ఇప్పుడు జీ ప్లస్ వన్ హౌస్ దగ్గరకు వచ్చేసాము. ఇదంతా కూడా బాల్కనీ అండి. ఇది సెట్ బ్యాక్ ఏరియాలో కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చున్నారు. G plus one house video cover చేద్దామండి ఇప్పుడు మనం. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. సేమ్ యాజ్ టీజ్గా ప్లాను గ్రౌండ్ ఫ్లోర్లో ఏ విధంగా ఉంటుందో రెండు బెడ్రూమ్లు, ఒక అటాచ్డ్ వాష్రూము, ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చున్నారు. ఈ హౌస్ యొక్క బడ్జెట్ వచ్చేసి డెబ్బై లక్షలు చెప్తున్నారండి. నియర్ బై జ్యోతి నగర్ దగ్గర వస్తుంది. మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరగా వస్తుందని చెప్పవచ్చు. ఇది కిచెన్ ఏరియా.
ఇది బెడ్ బెడ్రూమ్ అండి. దీనికి కూడా అటాచ్ ఒక బెడ్రూమ్కి అటాచ్ వాష్రూమ్ ఉంది. మరో బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ఇచ్చున్నారండి బయట. కిచెన్ ఏరియాలో నుంచి మనం బయటకు వస్తున్నాం. వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా number nine four nine four seven double nine double eight టూను సంప్రదించవచ్చు. మరికొన్ని సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్తో ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. మా ఛానల్ను చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరికొన్ని సేల్స్కి ఉన్న వీడియోస్తో మీ ముందుంటాను. Thank you so much for watching friends. Thank you.